టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు తన 5 ఏళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మద్యంతో ముంచెత్తారు. ప్రజలను మద్యం మత్తులో ముంచేసి హామీలను తుంగలో తొక్కారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మద్యం నియంత్రణకు చర్యలు తీసుకున్నారు. దశల వారీగా మద్య నిషేధాన్ని అమలులోకి తెచ్చేందుకు అవసరమైన చర్యలు తీసుకున్నారు. మద్యం విక్రయాలను నిరుత్సాహపరుస్తూ వస్తున్నారు. ప్రభుత్వం విధించిన ఏఆర్టీఈ పన్నుతో ప్రభుత్వ రాబడి పెరిగినట్లు కనిపిస్తోంది. కానీ మద్యం విక్రయాలను నిరుత్సాహపరిచినందువల్ల ప్రభుత్వానికి పెరిగిన ఆదాయం ఏమీ లేదు. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో మద్యం సిండికేట్లు విచ్చలవిడిగా వ్యవహరించాయి. 3 పర్మిట్ రూమ్లను, బెల్ట్ షాపులను చంద్రబాబు ప్రభుత్వం ప్రోత్సహించింది. ఉదయం 10 నుంచి రాత్రి 11 గంటల వరకు మద్యం విక్రయాలు జరుగుతూ వచ్చాయి. అనధికారికంగా 24 గంటల మద్యం విక్రయాలు జరుగుతూ ఉండేవి. రాష్ట్రంలోని 4380 మద్యం దుకాణాలకు చంద్రబాబు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. వాటికి అనుబంధంగా పర్మిట్ రూమ్లకు అనుమతి ఇచ్చింది. అంతేకాకుండా 43,000కు పైగా బెల్ట్ షాపులు పనిచేశాయి. ఎంఆర్పీ ధరల కన్నా 25% అధిక ధరలకు మద్యం అమ్మకాలు జరిగాయి. ప్రతి ఏటా మద్యం దుకాణాల సంఖ్యను పెంచుతూ వచ్చారు. మద్యం నాణ్యత పరీక్షలను మొక్కుబడిగా నిర్వహిస్తూ వచ్చారు. చంద్రబాబు హయాంలోని 5 ఏళ్లలో కేవలం 96,614 శాంపిల్స్ను మాత్రమే సేకరించారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం 2015-16లో 34.9% మంది పురుషులు, 0.4% మంది మహిళలకు మద్యం సేవించే అలవాటు ఉంది. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం మాఫియా అరాచకాలకు కళ్లెం వేసే విధానానికి శ్రీకారం చుట్టారు. ప్రైవేట్ మద్యం దుకాణాల విధానాన్ని రద్దు చేశారు. 2019 అక్టోబర్ 1వ తేదీ నుంచి మద్యం దుకాణాలన్నిటినీ ప్రభుత్వ పరం చేశారు. మద్యం దుకాణాల వేళలను కుదించారు. రాత్రి 10 గంటల వరకే వాటిని తెరిచి ఉంచే విధంగా చర్యలు తీసుకున్నారు. చంద్రబాబు ప్రభుత్వ హయాంలోని 4380 పర్మిట్ రూమ్లను రద్దు చేశారు. 43,000 బెల్ట్ షాపులను మూసివేశారు. మద్యం దుకాణాలను క్రమంగా తగ్గిస్తూ వచ్చారు. ప్రస్తుతం కేవలం 2934 దుకాణాలు మాత్రమే ఉన్నాయి. కొత్త బార్లకు లైసెన్సులు ఇవ్వలేదు. మద్యం నాణ్యత పరీక్షల కోసం బెవరేజెస్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో 12.5 కోట్ల వ్యయంతో అత్యాధునిక ల్యాబొరేటరీలు ఏర్పాటు చేశారు. సగటున ఏడాదికి 1,26,083 శాంపిల్స్ను సేకరించి పరీక్షలు చేస్తున్నారు. అక్రమ మద్యాన్ని అరికట్టేందుకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను ఏర్పాటు చేశారు. దీనితో 2019-21 నాటికి పురుషుల్లో 31.2 శాతానికి, మహిళల్లో 0.2 శాతానికి మద్యం సేవించే వారి సంఖ్య తగ్గింది.